ఇది పెద్ద పులి, ఈ పులి కూలి బిడ్డ,
కూలి బిడ్డ వచ్చిండు.
కూలి బిడ్డ ఎంత కష్టపడుతుంది అంటే ఆ.
చేసినావు. అమ్మ కూలి, మీ నాన్న కూలి, మీ తాత కూలి, మీ అమ్మమ్మ కూలి, మీ నాన్నమ్మ కూలి కూడా కూలే.
ఆ.
అందు గురించి కూలి బిడ్డను బిగ్ బాస్ సీజన్ నైన్ కు పంపించాలా.
బరాబర్ ఆ గేట్ పగలగొట్టైనా తోలిస్తాం.
పలకొట్టి మొత్తం భగత్ సింగ్ బామేసి వేద్దాం.
బరాబర్.
నా నాకు
వాన వస్తుంది.
దుప్పల రాజా.
అక్క, నీ తమ్ముడు నాకు దండం పెడతా.
నువ్వు తమ్మునోలే లేవు.
కాలు
కాదు, నీతో పాటు అంటే ఆవిడ కూడా ఎక్కడొచ్చే.
తుప్పాలనుద్దాక.
బిగ్ బాస్ కోసం కూలి బిడ్డ అందరు కాళ్ళు కూడా మొక్కుతుంది.
చూడు చూడు.
యా, నిరాహార దీక్ష మేము కూడా రాసినాం.
ఎక్కడ పార్క్ లోపల?
అమ్మ, ఈయన బిగ్ బాస్ పోవడం మీకు ఇష్టమేనా? ఒక కూలి చేసే కూలి బిడ్డ పోవాలన్నా వద్దా? కూలి తల్లి.
ఇష్టమే అని చెప్పు. ఇష్టమే అని చెప్పు.
ఆవిడ బాధతో ఉంది. బిగ్ బాస్ ఎలా వెళ్తుంది?
ఇష్టం చెప్పు.
చెప్పమ్మా.
నీ కొంటె చూపుతో, నీ చూపుతో, నీ మనసు మల్ల.
చెప్పక ప్లీజ్ అక్క, చెప్పు చెప్పు. ఇష్టమే అని చెప్పు.
లైక్ చేసి చెప్పండి అక్క.
ఆ,
లెక్స్ do కుమ్ముడు.
కూలి బిడ్డలు అన్నావు.
ఆ. నేను కూడా కూలే, నువ్వు కూడా కూలే, బావ కూడా కూలే.
ఆయన మేడ పైన
బావ బావ నలుగురు ఐదుగురు తోటి కూలి చేస్తుంది.
పైన
పైన పైన మొత్తం గాలి.
ఆ బావ ఆ బావ గురించి వదిలేయ్.
బావ వద్దు.
బావ చేసే కూలి వేరు, నేను చేసే కూలి వేరు.
బావ వద్దు ఇక్కడ.
నువ్వు కూలి బిడ్డ అంటున్నావు కదా, ఏం కూలి పని చేస్తావు కూలి బిడ్డ?
అది అయ్య- మన ఫ్రిడ్జ్ ఉంటది కదా,
ఆ.
మెకానిక్.
కూలింగ్.
Mechanic cooling.
అందు గురించి అక్క, ఈ కూలి బిడ్డ బావద్దు.
ఇంకో బావ వస్తాడు, రాజు బావ. రాజు బావ అని.
మళ్ళా అందులో
పేరు పేరు పెట్టి పిలువు.
శిశు వస్తాడు.
పేరు పేరేంటి?
రఘు మాస్టర్ శిశు వస్తాడు.
పేరేంటి మనోడిది?
బిగ్ బాస్ టెన్ వస్తాడు.
ఆ, కాదు, మనోడి పేరేంటి?
తుప్పల రాజా.
అది ఏం పేరు?
అక్క.
ఒక్కసారి ఇలా రండి మీరు.
మీరిద్దరు ఒకసారి పక్కన.
పంపించే.
నిరా దీక్ష లేకపోతే మామూలు దండేసా?
ఇప్పుడే బావాచీలో బిర్యానీ తిని ఆడ నిమ్మకాయ
బాబు, నీ దండం పెడతానే.
ఇప్పుడు వచ్చి నువ్వు దేరార దీక్ష అంటావా?
అంటే ఇప్పుడే చేస్తున్నాడా నెహర్ దీక్ష?
ఫోన్ చేస్తాను.
నాగార్జున సార్ చూస్తున్నాడు, ఏందంటే అడుగు చెప్పు.
ఈసారి బాలకృష్ణ సార్
పేరు పేరు పెట్టి పిలవండి పేరు.
పేరేంటి?
ఫోన్ చేస్తాను.
ఫోన్ ఫోన్ లేదక్క.
బామ్మర్ది బావకి ఫోన్ చేస్తాడు.
బాబతే.
బావా కూలి పనిలో బిజీగా ఉన్నాడు అక్క, డిస్టర్బ్ చేయొద్దు.
ఆ బావ తమ్ముడు, ఇంకో బావ వస్తాడు.
ఇంకో బావున్నాడా?
ఓరి అమ్మ, ఏ!
దండం పెడతాకు.
రఘు మాస్టర్ శిశు వస్తాడు.
ఆ?
రఘు మాస్టర్ శిశు.
వామ్మో,
శిష్యుడు
రఘు మాస్టర్ శిష్యుడు.
ఇది అర్థం కావాలంటే డిగ్రీ సరిపో, పీజీ ఉండాలి.
వేడి వేడి అయిపోయింది.
నువ్వు నువ్వు చెప్పే నువ్వు చెప్పే చెప్పుడుకు పీజీ చేసిన వాళ్ళకు కూడా పీజీలు ఎగిరిపోయేట్టున్నాయి.
బేడి బేడి అంట బేడి.
ఫ్యూజులు వచ్చాడు ఆనే ఫ్యూజులు అన్ని.
బ్రో నీకు సపోర్ట్ చేస్తున్నాడే, నీకు సపోర్ట్ చేస్తుంది నిరాహార దీక్ష.
ఆగో వచ్చిండు వచ్చిండు.
అక్క అక్క వాటర్ తాగండి అక్క, వాటర్ తాగండి.
నీకు సపోర్ట్ చేస్తుంది, నీతో ఎవరు కూర్చుంటారు?
నాకు సపోర్ట్ చేయడం కాదు, నన్ను వదిలిపెట్టి బయట కూలి పని చేస్తాడు మీ బావ అని చెప్తుండు వచ్చి.
బా వాటర్ వాటర్ ముందు ఈయనకి ఈయనకి ఈయన్ని ఈయనకి ఈయన్ని తాకండి ఈయనకి ఈయన్ని ముందు ఈయనకి ఈయన్ని
తాగండి అక్క,
తాగుతావా?
ముందు ఈయన
తాని తాని అక్క, తాగక్క తాగు
అరే
దిగండి.
అయ్యా
అదే
వద్దాక, నువ్వు తాగు, నువ్వు తాగు.
తాగు
తమ్ముడు తాగితే అక్క తాగినట్టు.
కాదు కాదు,
అది తాగు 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 తాగు
నిరాశ
నిరాదీక్ష ఇంకా
నిరాహార దీక్ష.
తాగు తమ్మి,
నేను దీక్షలో ఉన్నా,
ఏ ఏ తిడతారు.
దీక్షలా ఉన్నా.
నేను దీక్షలో ఉన్నా.
తాగు తమ్మి.
తాగకూడదు అక్క.
ఇప్పుడే బావాచీలో బిర్యానీ ఫుల్ తెగి తిని వచ్చి బీచ్ లో ఉన్నాయంటావా?
బాక్స్ బిర్యానీ తినొచ్చు.
వద్దాక, దండం పెడతాక.
తాగండి అక్క. అక్క
ఏ ఇచ్చేది వాటరే, మందు కాదు. చెప్పు, మందు కాదు వాటరే.
అరే
ఇదో ఇదో వాటర్.
తాగు.
అదే అదే కాదు కాదు, వాటర్.
తాగు అది ఏయ్ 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 అది ఏయ్
ఏ వాటర్.
ఏంది అట్లా తాగుతాండావా?
అది
చూడండి, అందరూ నిరాహార దీక్షను వాటర్
తాగండి.
ఆ.
ఎంగుతున్నాడు.
అది సరిపోయిందా మీ నిరాదీక్ష?
ఇవ్వు.
ఆ.
ఇచ్చేయక్క
తీసుకో.
తాతానా
ఏ ఎందుకు మా కుర్చీ తాత అంటే మీకు ఇష్టం లేదా?
ఇష్టం కాదు, భయం
కుర్చీని మడత పెట్టి
ఆయన సపోర్ట్ మీకు వద్దా?
భయం భయం.
ఏడి కుర్చీ తాత ఏడి
ఫోన్
ఫోన్ లేదాక
రాలేదా?
ఆ జేబులో ఉంది.
చిమ్మక్ చంద్ర తెలుసా నీకు?
తెలియదు.
చమక్ చంద్ర
ఆ కుర్చీని మడత పెట్టి
చమక్ బావ తెలుసు కానీ చమక్ చంద్ర తెలియదు.
చిమ్మక్ చంద్ర ఎవరు?
ఎవరు మీ అన్న?
జబర్దస్త్ ఆర్టిస్ట్.
నిజంగా నాకు తెలియదాక. ఎవరు?
కాదు కాదు, మీకు బ్రో బ్రో మీకు నెల్లూరు పెద్దారెడ్డి తెలుసా?
ఆయన తెలుసా? అభి తెలుసు.
అక్క ఎవరు అక్క మీది?
సిల్క్ స్మిత తెలుసా?
మనదా?
ఆ.
మనదా?
భువనగిరి, నల్గొండ.
ఇద్దరిది కాదు, నీదే.
ఎ- ఎన్ని ఊర్లలో ఏది పక్కా ఊరు?
మనదే అన్నాడు కదా.
వాళ్ళు తక్కువ వాళ్ళు కాదక్క, ఏదైతే రాస్తారు మంచిగా చెప్పు.
మనం మన పేరు చెప్తామే.
ఆ?
ఏమో నలుగురు ఈయన కూడా రాసిరు అనుకో వాళ్ళు, మళ్ళీ మామూలు వాళ్ళు కాదు వీళ్ళు.
ఏ కా- మరి తమ్ముడు అంటుంది కదా, మరి తమ్ముడే కదా.
అయ్యా మేము మరీ మీడియా అంతే అంతే చీప్ అనుకున్నాను.
మరి ఇద్దరిదో ఒకటే ఊరు వస్తుంది కదా.
తమ్ముడు అని చెప్పాక దండం పెడతా, తమ్ముడు అని చెప్పు.
కాదబ్బా, ఇద్దరిదో ఒకటే ఊరు వస్తుంది కదా. మరి తమ్ముడైతే
మా తమ్ముడు నిరాదీక్ష చేస్తుండు, మీరందరూ సపోర్ట్ చేయమని చెప్పు.
ఆ,
సరే
చెప్పు.
ఆ,
నీకు
ఇగో నాకు చెప్పు, కొత్తగా వచ్చిండు.
ఎవరు?
ఈయన.
నేనా?
చెప్పండి.
కొంచెం కింద దించాను లైట్.
ఆ.
లైట్ కాదు ఇది.
లగ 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 లగ. ఆ దించిండు దించిండు అక్క.
ఏమో సిగ్గు.
నేను చెప్తా, నాకేంటి అని చెప్తారు అక్క.
చెప్పాక చెప్పాక.
అక్క చెప్పండి అక్క.
ఆ?
నాకు సినిమా నచ్చింది తమ్ముడు.
అదే నేను చెప్తా, నాకేంటి డబ్బులు ఇస్తా.
జర ఆగనా, మా తమ్ముడు నిరాహార దీక్ష చేస్తుండు, కూలి బిడ్డ బిగ్ బాస్ పంపి అని చెప్పి.
అక్క మీరు నవ్వితే చాలా మంచిగా అనిపిస్తారు అక్క.
నేను చెప్పు.
నిజంగా.
కప్పునే అని చెప్పి.
మీ
మీరు కూడా వెళ్ళండి బిగ్ బాస్, ఇద్దరు కలిసి వెళ్ళండి.
డబ్బులు ఇచ్చేస్తానని చెప్పి నీకు.
ఎవరికి? నాకు డబ్బులు ఏమొద్దు.
చెప్పక కూలి బిడ్డను.
అక్క ఏం వర్క్ చేస్తారు మీరు?
నేనా తమ్ముడు?
ఉమ్.
నేను వర్క్ అంటే ఒకప్పుడు డే త్రీలో డాన్స్ డాన్సరు, Side dancer.
ఆహా.
D three.
చాలా కష్టపడ్డారు.
బాగా.
అయ్యా అయ్యా ఆమె గురించి చెప్పని పాపం.
Serious matter.
పెద్దాట పెద్దాట, అది నీకు అర్థం కాదు మినిమం.
అరే ఆమె కష్టం ఏందో ఆమె చెప్పుకుంటా, జర మధ్యలో డిస్టర్బ్ చేయకు కూలి బిడ్డ.
అర్థం కాదు, మినిమం థర్టీ ఫైవ్ ఉండేది నీకు.
ఆ, చెప్పండి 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 అక్క.
బాగా నెంబర్ చెప్పాలా?
ఆ, చెప్పు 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 బావడం చెప్పు చెప్పు చెప్పు.
అక్క
బాగా నెంబర్ చెప్తా, కొట్టుకోండి ఒకసారి.
ఆ, కొట్టు కొట్టు కొట్టు.
చెప్పండి అక్క.
చెప్పక.
చెప్పు.
Eight double zero
ఆ,
Eight double zero
eight two four
ఆ,
four
six five
ఆ,
five
nine one.
ఆ.
మీ నెంబర్ అది.
ఇంకా
దొడ్డి నారాజు అని వస్తుంది చూడు.
దొడ్డిరాజు, దొడ్డిరాజు నంబర్ ఫీడ్ చేసుకోండి.
సోషల్ మీడియాలో అక్కలు ఫోన్ చేశారు అనుకో, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు నలుగురు ఉన్న వాళ్ళు పది మంది అవుతారు మళ్ళా.
అక్క ఆ, ఆ, బాగా కాదులే తమ్ముడు.
వేరే భావన.
మన అత్త కొడుకు తమ్ముడు.
ఆ, మన అత్త కొడుకంట, మన అత్త కొడుకు.
మన అత్త కొడుకంటే
మన అత్త కొడుకంటే మీరు.
అరే ఆమె గురించి తెలుసుకోవటం జర ఆగాయా స్వామి.
మేనత్త కొడుకు.
అక్క మీరు ఏమేం చే- ఏం పని చేస్తారో జర చెప్పండి అక్క ప్లీజ్. మీ గురించి చెప్పండి, వాళ్ళు అట్లే చెప్తారు ఇది అంతేగాని మీది మీ గురించి మీరు చెప్పుకోండి.
తుప్పల రాజా.
మేనత్త కొడుకు రఘు మాస్టరు ఆయన డే త్రీ డాన్సర్. ఇక్కడనే ఇక్కడ ఇక్కడిక్కడనే ఉన్నాడు.
ఏంటి?
ఒకసారి ఆ నెంబర్కి ఫోన్ చేయండి.
ఆ,
ఆయన ఇప్పుడు వచ్చి మీ ముంగల డాన్స్ చేయకపోతే అడగండి. ఆయన పక్క పడి నేను డాన్స్ చేయకపోతే అడగపో అడగండి.
ఫోన్ చేస్తే డాన్స్ చేస్తారు ఆయన.
డాన్స్ చేసి చూపించకపోతే అడగండి. నా బిడ్డ పేరు లలిత. లలిత.
ఇతని పేరు
తుప్పల రాజా.
అక్క మీకు పెళ్ళయింది అక్క?
మళ్ళా ఫస్ట్ నుంచి చెప్తున్నా.
ఏంటి బ్రో నువ్వు ఎలా ఉన్నావు? పెళ్లి
ఆయనకు తెలీదు, ఇప్పుడే వచ్చాడు కదా.
ఆ దాన్ని అటే వేసే.
ఓయ్.
పెళ్ళి.
అక్క మీ స్టోరీ ఏంటో చెప్పండి అంట చెప్తున్నాడు ఆయన.